శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపటి రోజున మనకి కార్తీక శుద్ధ ఏకాదశి అనేది రాబోతూ ఉంది. ఈ విషయం అందరికీ కూడా తెలిసిన విషయమే. తెలియని వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ కార్తీక శుద్ధ ఏకాదశిని ఎందుకు జరుపుకుంటారు, ఈ రోజున విశిష్టత ఏమిటి అనేటువంటిది ఇవాల్టి వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. కార్తీక ఏకాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ఆరాధించటం వలన కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చాలామంది నమ్ముతూ ఉంటారండి. అదే రోజున మహాభారత యుద్ధంలో భీష్మ పితామహుడు ఈ యొక్క రోజునే అస్త్రాలను కూడా వదిలి అంపశయ్యపై శయనించాడట. అంటే ఈ యొక్క ఏకాదశి రోజున చేయటం వలన అతని కోరికలు తీరాయని. అదేవిధంగా ఈ యొక్క కార్తీక ఏకాదశిని శుద్ధ ఏకాదశి అని కూడా అంటారు. విష్ణుమూర్తి ఈ రోజునే మేల్కొన్నాడు అనేటువంటిది కూడా మనకి పురాణాల ప్రకారం చెబుతూ ఉన్నారు. అయితే ఈరోజు మనం చేయవలసినటువంటి పనులు అన్నీ కూడా ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాము. మన హిందువులకైతే కార్తీక మాసం ఎంతో ముఖ్యమైనది. ఈ నెల అంతా కూడా ముఖ్యమైన రోజులే. ఏకాదశులు, సోమవారాలు, పౌర్ణమి రోజు అట్లా విశేషంగా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్రాధాన్యత అనేది కలిగి ఉంది. కార్తీక మాసం శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అంటారు. ప్రబోధిని ఏకాదశి అని కూడా అంటారు. అయితే పండితులు తెలిపినటువంటి వివరాల ప్రకారం మనకి రేపటి రోజున అంటే నవంబర్ ఒకటవ తారీఖున ఈ ఉత్థాన ఏకాదశి రాబోతూ ఉందన్నమాట. ఈ యొక్క ఏడాది విశ్వావసునామ సంవత్సరంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో నుంచి మేల్కొంటారని మనకి పురాణాల ప్రకారము పండితుల ద్వారా తెలుస్తూ ఉంది. ఈ కార్తీక మాసం శుక్ల ఏకాదశి తిథి రోజున నవంబర్ ఒకటవ తారీఖున ఉపవాసం చేయటం శుభప్రదమని ఆధ్యాత్మికవేత్తలు కూడా చెబుతూ ఉన్నారు. అయితే ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించటం వలన, ఉపవాసం ఉండటం వలన సర్వ పాపాలు కూడా నశిస్తాయట. ఈ రోజున ఉపవాస దీక్ష పాటిస్తే వెయ్యి అశ్వమేధాలు, యాగాలు, వంద రాజసూయ యాగాలు చేసినటువంటి ఫలితాలు కూడా కలుగుతాయని పండితులు చెబుతూ ఉన్నారు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. మనకి విడిగానే సంవత్సరం మొత్తం మీద కూడా యాభై రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి. అలాంటిది ఈ యొక్క ఈ కార్తీక మాసమునందలి వచ్చేటువంటి ఏకాదశికి, రేపటి రోజున వస్తున్నటువంటి ఈ యొక్క ఏకాదశికి, ఈ ఉత్థన్న ఏకాదశికి అంతటి శక్తి అనేది ఉందట. అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఉపవాసం అనేది ఉండటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొనడంతో శుభకార్యాలనేవి మొదలవుతాయి. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును మేల్కొల్పేందుకు విష్ణులోకానికి బ్రహ్మాది దేవతలతో పాటు మునులు, మహర్షులు అనే వాళ్ళు అందరూ కూడా వెళుతూ ఉంటారట. అయితే భజనలు చేసుకుంటూ, నాట్యం చేస్తూ, మృదంగం వాయిస్తూ, పాటలు పాడుతూ, అంటే కీర్తనలు పాడుతూ స్వామివారిని మేల్కొల్పుతారు. ఆ తరువాత పరమేశ్వరుడు విష్ణుమూర్తిని అర్చించి హారతి ఇవ్వగా బ్రహ్మ వేదాలు పఠించాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. అప్పటి నుంచే పూజా కార్యక్రమాల్లో హారతి ఇచ్చే కార్యక్రమం మొదలైందని మనకి చెబుతూ ఉంటారు. అంటే మనం ప్రతిరోజు కూడా నిత్య పూజ చేసుకున్న తరువాత స్వామివారికి హారతి అనేది ఇస్తూ ఉంటాము. ఈ హారతి ఇవ్వటం అనేటువంటి ఒక సాంప్రదాయం ఏదైతే ఉందో అది ఈ విధంగా ఆ రోజున అక్కడ ప్రారంభించటం అనేది జరిగిందట. ఈ విషయాన్ని ఇంతకుముందు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు అని ప్రత్యేకంగా చెబుతూ ఉన్నాము. ఈ ఉత్థన్న ఏకాదశి రోజున ఉపవాసం చేయడం వలన సుఖశాంతులు లభిస్తాయని, అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయని మనకి పండితులు చెబుతూ ఉన్నారు. మర్నాడు అంటే ద్వాదశి రోజున దేవాలయాల్లో తులసి వివాహాన్ని జరిపిస్తారు. ఉత్థాన ఏకాదశి రోజున చేసే దాన ధర్మాలకి కూడా ప్రత్యేకమైనటువంటి ఒక ప్రాముఖ్యత ఉంది. ఆ రోజున దాన ధర్మాలు, పుణ్యకార్యాలు చేసేవారి ఇంట్లో ధనధాన్యాలకు లోటు కూడా ఉండదని, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ఆనందాలు అన్నీ కూడా లోటు లేకుండా ఉంటాయని పండితులు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీకు తోచినంత మీ దగ్గర ఉన్నదానిలో కొంతైనా సరే అసలు లేని వారికి ఎంతో కొంత మీ చేతి ద్వారా దానం ఇవ్వటం అనేది ప్రయత్నం చేయండి. అది ఆహార రూపేణా, ధన రూపేణా ఎలాగైనా సరే మీరు ఇవ్వదలుచుకున్నది ఎంతో కొంతైనా సరే ఇవ్వటానికి రేపటి రోజున ప్రయత్నం చేయండి. కార్తీక ఏకాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ఆరాధించటం వలన కోరికన కోరిలన్నీ కోరికలన్నీ నెరవేరుతాయి. చాలామంది కూడా ఈ విధమైనటువంటి మాట పండితుల నోటి ద్వారే కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి ఉపవాసాలు ఉంటూ, అంటే ఈ యొక్క అద్భుతమైనటువంటి కార్తీక మాసంలో ఉపవాసాలు ఉంటూ ఉన్నవాళ్ళు కూడా తెలియచేస్తూ ఉన్నారు.
మహాభారత యుద్ధంలో భీష్మ పితామహుడు ఈ ఏకాదశి రోజునే అస్త్రాలను కూడా వదిలాడట. అంటే అతను ప్రారంభించాలి అనుకున్నటువంటి యుద్ధంలో అస్త్రాలనేది కూడా ఈ రోజున వదలటం వలన అంపశయ్యపై శయనించాడట. అంటే ఆ పవిత్రమైనటువంటి రోజు ఈ రోజు అన్నమాట. బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని విష్ణువుని స్మరించుకుంటూ శ్రీహరి విగ్రహం లేదా ఫోటో ముందు శంఖం గంటలు ఊపుతూ విష్ణువు ఎదుట ఆవు నెయ్యితో దీపాలను వెలిగించాలి. ద్వాదశి రోజున పూజాది కార్యక్రమాలు నిర్వహించి ఉపవాసం విరమించుకోవాలి. ఉదయం మన నిద్ర లేచిన దగ్గర నుంచి ఉపవాసం ఎలా చేయాలి అనేటువంటిది ఈ యొక్క వివరణ వివరణ అనేది మీకు ఇక్కడ తెలియజేయటం అయితే జరిగింది. అయితే ఈ యొక్క కథనాలన్నీ కూడా మనకి పురాణాల ప్రకారం పండితుల ద్వారా తెలిసినటువంటివి. ఇవన్నీ కూడా మనకి పండితులు ప్రతిరోజు ప్రతి విషయంలోనూ ఇది ఇలా చేయాలి అని కూడా చెబుతూ ఉన్నారనమాట. అయితే ఉపవాసం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేయాలి, అసలు స్వామివారు ఎప్పుడు ఇక్కడ నిద్రలోకి వెళ్ళారు, యోగ నిద్రలోనికి, ఉపవాసం వలన మనకి కలిగే ఫలితాన్ని కూడా నీకు ఇక్కడ నేను తెలియజేయబోతూ ఉన్నానండి. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడిలో యోగ నిద్రకు ఉపక్రమించినటువంటి శ్రీ మహావిష్ణువు కార్తీక ఏకాదశి రోజునే మేల్కొంటాడు అని మనకి పురాణాలలో కథలు కథలుగా ఉన్నాయన్నమాట. కార్తీక శుద్ధ ఏకాదశినే ప్రబోధైక ఏకాదశి, బృందావన ఏకాదశి అని పలు రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడిలో యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు ఈ రోజునే ఖచ్చితంగా మేల్కొంటారు. అందుకే ఇన్ని పేర్లతో ఆ స్వామివారిని ఈ విధంగా పూజిస్తూ ఉంటారట. తొలి ఏకాదశి రోజున శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి రోజునే యోగ నిద్ర నుంచి మేల్కొంటారు. కాబట్టి ఉత్థాన ఏకాదశి అనే మరొక పేరు కూడా రావటం జరిగింది ఇక్కడ. దీనిని హరిబోధిని ఏకాదశులు ఇట్లా పలు రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. మహాభారతంలో యుద్ధంలో కూడా ఈ విధంగానే మనం ఇందాకలు చెప్పుకున్నట్లుగా స్వామివారు కూడా గెలవటం అనేది జరిగింది. అయితే ఈ యొక్క ఉపవాసం ఉన్నవారు ఆ రోజున ఉపవాసం ఉండి విష్ణువును పూజించి రాత్రి జాగరణ కూడా చేయవలసి ఉంటుంది. అంటే చాలామంది ఉదయం నుంచి ఏమీ తినకుండా ఉండి సాయంత్రం మనకి చందమామ అంటే చుక్కలు వచ్చిన తరువాత పూజా కార్యక్రమాలు అయిపోయిన తరువాత ఉపవాస విరమణ చేసి నిద్రపోతూ ఉంటారు. అయితే అలా కాకుండా ఇక్కడ మనకి ఆ రోజు మొత్తము రాత్రి మొత్తము కూడా ఆహారం తీసుకోకూడదు. అట్లాగే మనకి రాత్రి వేళ నిద్రన నిద్ర అనేది కూడా లేకుండా జాగరణ అనేది ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. తర్వాత రోజు మర్నాడు ద్వాదశి గడియలు ఉండగానే విష్ణు పూజ చేసి పారాయణం చేసుకొని అప్పుడు మన యొక్క వ్రతాన్ని మన యొక్క ఉపవాసాన్ని విరమించుకోవలసి ఉంటుంది. కార్తీక ఏకాదశి మహత్యం అనేది బ్రహ్మదేవుడు నారద మహర్షికి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ. ఇది స్కంద పురాణంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. పాపాలను హరించేటువంటి ఏకాదశితో వెయ్యి అశ్వమేధ యాగాలనేవి, వంద రాజసుర యాగాల పుణ్యం అనేది లభిస్తుందట. మనం ఈ ఒక్క ఏకాదశికి ఉండేటువంటి ఉపవాసం వలన మనకి వెయ్యి అశ్వమేధ యాగాలు అంటే అన్ని యాగాలు మనం ఎప్పటికీ చేయగలం చెప్పండి. అంతటి పుణ్యం అనేది ఈ యొక్క ఏకాదశి రోజున ఉండేటువంటి ఉపవాసం వలన మనకి కలుగుతూ ఉంటుందని పురాణాల్లో చెబుతూ ఉన్నారు. అయితే కొండంత పత్తిని చిన్న నిప్పురవ్వ ఎలా కాల్చి బూడిద చేస్తుందో అలాగే ఒక జీవుడు తన వేల జన్మలలో చేసినటువంటి ఈ యొక్క పాపాలనేది ఈ యొక్క ఉపవాసం ద్వారా కాల్చివేస్తుందట. అంతటి శక్తివంతమైనటువంటి ఏకాదశి ఉపవాస వ్రతం అనేది ఈరోజు చిన్న పుణ్యకార్యం చేసినా కూడా అది సుమేర పర్వతానికి సమానమై పుణ్యఫలితం ఇస్తుందని, ఈ ఏకాదశి వ్రతం చేసిన వారికి సాధించలేము అనేటువంటి ఒక్క మాట కూడా రాదట. ఎందుకంటే వారికి వచ్చేటువంటి ఆత్మస్థైర్యము కావచ్చు, వారికి వచ్చేటువంటి ధైర్యము, మనోధైర్యం అనేది కూడా అంత శక్తివంతమైనదని మనకి ఇక్కడ వివరించటం జరిగింది. అయితే ఈరోజు ఉపవాసం ఉన్నవారికి ధాన్యము, సంపదలు, ఉన్నత స్థానంతో పాటు పాప పరిహారము జరుగుతుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, యజ్ఞయాగాలు, వేదం చదవటం వల్ల కలిగేటువంటి పుణ్యానికన్నా కూడా కోటి రెట్ల ఎక్కువ పుణ్యఫలం అనేది ఈ ఏకాదశి ఉపవాస వ్రతంతో మనకి కలుగుతుందట. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఉండండి. ఈ ఏకాదశి రోజున బ్రహ్మదేవుడు నారద మహర్షితో ఏ విధంగా చెప్పాడంటే కనుక, ఈ వ్రతంలో ఒకరికి అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగా నది తీరాన కోటి మందికి అన్నదానం చేసినంతటి ఫలితం అనేది కలుగుతుందట. అదే వస్త్రదానము, పండ్లు, దక్షిణతో కూడిన తాంబూలాన్ని పండితులకు ఇస్తే ఈ లోకంలోనే కాక మరణాంతరం పరలోకంలో కూడా సర్వ సుఖాలు లభిస్తాయని పురాణాల్లో చెప్తూ ఉన్నారు. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున బ్రహ్మదేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, మహర్షులు, సిద్ధులు, యోగులు తమ కీర్తనలు, భజనలతో స్వామివారిని ఏ విధంగా అయితే నిద్ర లేపుతారో అదేవిధంగా మన ఇంట్లో పూజా కార్యక్రమం అనేది అంత గొప్పగా చేసుకున్నట్లయితే ఆ స్వామివారి యొక్క పూర్తి అనుగ్రహం అనేది మనకి ఖచ్చితంగా కలిగి తీరుతుందట. ఇప్పుడు మీ అందరికీ కూడా స్వామివారు యోగ నిద్ర నుంచి మేల్కొనేటువంటి అద్భుతమైనటువంటి రోజుగా ఈరోజు పిలువబడుతుంది అని మీకు అర్థమయ్యిందని అనుకుంటున్నాను. చక్కగా స్వామివారికి హారతి ఇవ్వటం అనేది కన్నులారా చూసినా కూడా మనకి ఎంతో అదృష్టయోగం అనేది కలుగుతుందట. అలాగే హారతి కర్పూరం సమర్పించిన అపరముక్తి దోషాలు దోషం అనేది తొలగిపోతుందట. స్వామివారికి ఈ విధమైన హారతి అనేది ఇవ్వటం వలన కూడా మనకున్నటువంటి దోషాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయట. ఎవరైతే ఈ యొక్క ఏకాదశి రోజున ఇప్పుడు చెప్పినటువంటి విధి విధానాలను పాటిస్తూ ఉపవాసం ఉంటారో, మరుసటి ద్వాదశి రోజున ఉపవాసాన్ని వీడతారో వారందరికీ కూడా ఖచ్చితంగా ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. మీ అందరికీ కూడా ఈ కార్తీక శుద్ధ ఏకాదశి పలు రకాల పేర్లతో పిలవ పిలవటం ఎందుకు జరిగింది, ఇట్లా ఈరోజు మనం చేయవలసినటువంటి దానాలు, ధర్మాలు, స్వామివారి యోగి నిద్ర అన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీ అందరికీ అర్థమైనవి అని అనుకుంటున్నానండి. ఖచ్చితంగా ఆ రోజు అంటే రేపటి రోజున సాయం సంధ్యా సమయం వేళలో తులసి కోట దగ్గర ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో కోటి రెట్ల అధిక ఫలితాన్ని ఖచ్చితంగా మీకు కలుగుతుంది. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు, తులసమ్మ అందరూ కూడా మనకి ఎంతో చక్కని ఆశీర్వాదాన్ని కలిగించేటువంటి అద్భుతమైనటువంటి రోజు రేపటి రోజు. అందుకే రేపు ఎవ్వరూ కూడా మరిచిపోకుండా, మనసులో కూడా మరుపు అనేది రాకుండా, అవకాశం ఉన్నట్లయితే కనుక ఉదయం బ్రహ్మ ముహూర్తంలో, లేదు కుదరలేదు అనుకుంటే సాయంత్రం పూట సంధ్యా సమయంలో దీపం హారతి ఇచ్చే సమయంలో అయినా తులసి కోట దగ్గర చక్కగా ఒత్తులతోటి దీపాన్ని పెట్టండి. అలాగే అవకాశం ఉండి చేయగల శక్తి ఉన్న వాళ్ళు అయితే కనుక పిండిని ప్రమిదలుగా చేసుకొని పిండి దీపాలనేది కూడా పెట్టుకోవచ్చు అన్నమాట.